వనపర్తి జిల్లాలోని పలు గ్రామాలలో కలుషిత నీరు, వాతావరణం వల్ల విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. దీంతో ప్రజలు టైఫాయిడ్, మలేరియా వంటి లక్షణాలతో ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు.
వనపర్తి జిల్లా మదనపురం మండలం దంతనూరు గ్రామంలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. ఇక్కడ పదిహేడు వందల మంది గ్రామ జనాభా ఉండగా అందులో రోజుకు రెండు వందల మందికి పైగా విష జ్వరాలతో బాధపడుతున్నారు. కీళ్ల నొప్పులు, కాళ్ల వాపులు, తీవ్ర జ్వరాలతో చిన్నారుల నుండి వృద్ధుల వరకు మంచాలకు పరిమితమైనారు. దీంతో సమాచారం తెలిసిన జిల్లా వైద్యశాఖ అధికారులు గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్యశాఖ అధికారులు గ్రామాన్ని సందర్శించి డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా మరియు వివిధ రకాల టెస్టులు చేసి మందులు అందజేస్తున్నారు. గ్రామంలో డ్రైనేజీ, రోడ్లు, గ్రామ పరిసరాలు పరిశుభ్రంగా ఉన్న ప్రజలకు జ్వరాలు వస్తున్నాయని మాజీ సర్పంచ్ యువకులు తెలిపారు.